ଗୁଡ଼ିଆ ଟିକେ ଟିକେ ଯାଇନା ଏଇଠି ଗୋଟେ ଦର୍ଶନ କରିଦେଲେ।
అరటి పండ్లు పైదాకా బాబు, అరటి పండ్లు పైదాకా పెట్టే కాలు పైదాకా.
పరమే వృక్షాయ
సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఫలరసాభిషేకం సమర్పయామి.
ఫలరసాభిషేకం సమర్పయామి.
ఫలరసాభిషేకేన సమర్పయామి.
ఫలరసాభిషేకం సమర్పయామి.
సమర్పయామి.
శివేన వచసా త్వా గిరిశాచ్చా వదామసి. యాశ్చ తే హస్త ఇషవః పరాతా భగవో వప. దిశీర్యశయ్యానాం ముఖా శివో నః సుమనామే. అథో యైషధస్తవారే అస్మన్నిధేహితం ఔషధీనాం పతయే నమో నమ ఉచ్చైర్ఘోషాయ గ్రంథయతే భక్తీనాం పతయే నమో నమః కృష్ణవీరాయ ధామదే తత్పరాం పతయే నమః.
స్మృతాయ
నమః నమో గిరిశాయ చ శిబివిష్టాయ చ సుషేణాయ చాశ్వరథాయ చ నమః కపర్దినే చ పులస్తయే చ.
విద్మహే మహాదేవాయ ధీమహి విద్మహే మహాదేవాయ ధీమహి విద్మహే మహాదేవాయ ధీమహి విద్మహే మహాదేవాయ ధీమహి విద్మహే మహాదేవాయ విశ్వేశ్వర స్వామినే నమః. ప్రథమ క్షీరాభిషేకం నిర్మాణం స్వామివారికి మొదటి.
లేకపోతే నిలువుగా మధ్యలో సైడ్ పెట్టండి, క్రాస్ ఉండదు.
అమ్మా దండం పెట్టుకుంటారండి అమ్మా, దండం పెట్టు.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
ఓకే. ఆ మైక్ తెస్తున్నారు తెస్తున్నారు ఆ మైక్.
నమః. అష్టోత్తర శతనామావళి పూజాంచ కరిష్యే.
సార్ మీ ఇష్టం అయితే కూర్చోండి.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కవర్దినే నమః. ఓం నీలలోహితాయ వల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం ఓం కామారయే నమః.
కూర్చోండి నలుగురే పది మంది ఉన్నారు.
ఓం అంధకాసురసుందరాయ నమః.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సర్వం భవత్యకం
పృథివీమావాహయామి స్థాపయామి పూజయామి.
ప్రాణపీడోప శాంతయే. మనందరికీ కూడా తెలుసు ఆ యొక్క శనిగ్రహం. కానీ మనం అందరం అనుకుంటుంటాం శనీశ్వర గ్రహం అంటే అందరినీ బాధ పెట్టడం కోసము, అలాగే మన యొక్క అహంకారాలు కానీ వాటిని తీసేయడం కానీ ఇటువంటి అన్ని కూడా శని చేస్తాడట. మనం అనుకుంటాం ఆయన వల్ల నష్టపోయాం అనుకుంటాం, కాదు, ఆయన వల్ల మనం లాభపడతాము. మనకి ఇది మంచి ఇది చెడు అనేటువంటి విషయాలు మనకి తెలియజేయాలంటే ప్రధానంగా శనీశ్వర గ్రహమే. ఆయనంత ఉత్తమమైన గ్రహం ఇంకొకటి ఉండదు.
అధిదేవతా
రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజంచ కారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి.
పృథివీమనో ఏ దివిజే సర్పేభ్యో నమః.
ఈయన చాలా విశేషమట. అన్నిటికంటే విశేషమైన వాడు కేతు. ఎందుకయ్యా భక్తి వైరాగ్యము కలిగేటువంటి విషయాలన్నీ కూడా ఈ కేతు వల్లే వస్తాయిట. జాతకంలో కేతు బాగుంటే మనకి దేని మీదైనా భక్తి కలుగుతుంది. అంటే దేని మీద అంటే భగవంతుడి మీద భక్తి కలుగుతుంది, ఏ దేవుడి మీదైనా సరే. అదే కేతు అంటే మన జాతకంలో కేతు ఖచ్చితంగా అనుగ్రహం ఉండాల్సిందే.
ఓం గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి క్షేత్రస్థపతినావేగోసేరోజయామి కామస్సంబోధ అభయంకరమావాహయామి స్థాపయామి పూజయామి త్ర్యంబకం యామే సుగంధం పుష్పవర్ధనం వాసో అస్య ప్రజానే తస్మాన్ యమాయ స్థాపయామి పూజయామి యమాయ యమాయ దాసి దీపం సర్రాజంజ విరాజంజాభిశ్రేర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే తయా మాసగం సృజామసి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. కాలమేత్య పాదౌ ప్రక్షాళ్య ద్విరాచమ్య స్థానమూర్త్యై సాధనామహేరణాయ
విశేషమైనటువంటి
మధుపర్కాలు పెళ్లి వస్త్రాలని సమర్పిస్తూ ఉన్నారు. ఓం సుమంగళీ రియం వధూరిమాగో సమేత పుష్యత సౌభాగ్యమస్యే దత్తాయాధాస్తం విపరేతన. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. స్వామివారి భక్తులు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి అమ్మవారికి నమస్కరించి ఇచ్చినటువంటి మాయ కామో దాత కామ ప్రతిగ్రహి సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అందరూ రెండు చేతులు పైకెత్తి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ధ్రువంతే రాజా
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
ముహూర్తకాలే
ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు. మెడలో ధారణ చేసేటువంటి ఆ మంగళ సూత్రాలకి పార్వతీపతయే హర హర మహాదేవ హర.
మాంగళ్యతంతునానేన
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం.
మాంగళ్యం
నందునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్య లోక కళ్యాణార్థం అక్షతారోపణం మనమందరం కూడా ఆ పసుపుతో కలిపి కోసం స్వామివారు అక్షతారోపణ తలంబ్రాలు పోసుకుంటారు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
మోదానందః
ముష్కయోర్నిహితస్తవః తృప్తేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే పశూనాం రూపమన్నస్య
ధీమహి యజశ్రీశ్రయతాం మయి యదాహమస్యాసపత్నస్త్రియై పుమాన్ సత్య ఓమితి ఆపస్తత్సత్యమాభరన్ ప్రజాపతి ప్రియాయశః
పశవో మేక. అందరూ కూర్చోవాలి, ఇంకా సమయం ఉంది.
ఆగ్నేభాతయే హమామోద ప్రమోదానందః పుష్కయోర్నిహితः కామస్య ద్రవ్యాణి వదతి వాచరవాహ
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
సత్యమాభరన్ యతో యజ్ఞస్య దక్షిణా.
కాశీ విశ్వేశ్వర భగ.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఒంగోలు నగరంలోని కేశవస్వామిపేటలో వేంచేసి ఉన్న శ్రీ గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ రోజున క్రోధినామ సంవత్సరం మాఘమాసం మహాశివరాత్రి విశేషమైన పర్వదిన కాలం సందర్భంగా తెల్లవారుజామున నాలుగు గంటల నుండి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ నిర్వహించారు. అలాగనే సాయంత్రం ఆరు గంటలకి ప్రదోష కాలార్చన కార్యక్రమాలు జరిగినాయి. శివరాత్రి కాబట్టి రాత్రికాలం అత్యంత విశేషమైంది కాబట్టి మహాలింగోద్భవ కాల సందర్భంగా రాత్రి తొమ్మిది గంటల నుండి మహాగణపతి పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం విశేషంగా జరిగింది. ఈ పదకొండు రుద్రాలు కూడా పదకొండు విశేషమైన ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేకం చేయటం జరిగింది. పంచామృతాలు ఐదు, తర్వాత డ్రై ఫ్రూట్స్ తోటి, పండ్ల రసాలతోటి, అలాగనే ఆ చందనాభిషేకం, భస్మాభిషేకం, అన్నాభిషేకం ఇలాగా విశేషంగా కార్యక్రమాలు జరిగినాయి. తదుపరి పార్వతీ పరమేశ్వరుడి యొక్క కళ్యాణం కూడా నిర్వహించాము. తదుపరి స్వామివారికి బిల్వార్చన, హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగాలు జరిగినాయి. ఇప్పుడు సమయం సుమారుగా ఐదున్నర ఆరు గంటలు అవుతున్నది. తెల్లవారులు కూడా చక్కగా జాగారం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఆలయానికి వచ్చి రాత్రి నుంచి చక్కగా ఈ కార్యక్రమాలు తిలకించారు. అలాగనే ఈరోజు అంటే గురువారం సాయంత్రం ఆరు గంటలకు నరనంది వాహనం మీద నగరోత్సవం అత్యంత వైభవంగా విశేషమైనటువంటి వాయిద్యాలతోటి, అనేక రకాల వేషధారణలతోటి, కోలాటాలతోటి, విశేషమైన పుష్పాలంకారాలతో నరనంది వాహనం గ్రా నగరోత్సవం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా చక్కగా భక్తులందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. శుభం.